విచ్చలవిడిగా చేసే శృంగారం ప్రాణాలు తీస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మీరు ఈ రియల్ స్టోరీ తెలుసుకోవాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నగరంలోని శివరాజ్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గ్రామంలో ఒక ఫ్యామిలీ నివసించేది. ఆ ఫ్యామిలీ డిసెంబర్ 13 సాయంత్రం ఒక మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇంట్లోని వారందరూ మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇంట్లో 17 ఏళ్ల అమ్మాయి మాత్రం ఆ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆమెను ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆమెను చాలా బలవంతం చేశారు. అయినప్పటికీ ఆమె వెళ్ళడానికి ససేమీరా ఒప్పుకోలేదు. దాంతో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ 13వ తేదీ రాత్రి మ్యారేజ్కి బయలుదేరారు. ఆ అమ్మాయి మాత్రం ఒంటరిగా ఇంటిలోనే ఉంది. ఆ ఇంట్లో 17 ఏళ్ల అమ్మాయి మాత్రమే ఒంటరిగా ఉంటే మిగిలిన ఫ్యామిలీ మొత్తం మ్యారేజ్ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు డిసెంబర్ 14 ఉదయం 8 గంటల ప్రాంతంలో ఆ ఫ్యామిలీ మ్యారేజ్ ఫంక్షన్ నుండి ఇంటికి తిరిగి వచ్చింది. వాళ్ళు ఆ ఇంటి డోర్ కొట్టారు. కానీ ఆ అమ్మాయి తలుపు తెరవడం లేదు. చాలాసేపు తలుపు తెరిచిన తర్వాత వారికి అనుమానం వచ్చింది. దాంతో వాళ్ళందరూ తలుపు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న దృశ్యం చూడగానే అందరికీ దిమ్మ తిరిగిపోయింది. భయంతో అందరూ కేకలు వేశారు. ఏ అమ్మాయి అయితే తమతో పాటు మ్యారేజ్ ఫంక్షన్కి రావడానికి ఒప్పుకోలేదో ఆ అమ్మాయి మంచం మీద జీవోత్సవంగా పడి ఉంది. ఆమె చనిపోవడం చూసి అందరూ గగ్గోలు పెట్టారు. ఇంట్లో ఆడవాళ్ళు తలలు బాదుకున్నారు. వాళ్ళందరూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల జనాలందరూ ఆ ఇంటికి చేరుకున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎలా చనిపోయింది? ఆమె మరణం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ మిస్టరీ గురించి తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. ముందుగా ఆ అమ్మాయి బాడీని అందరూ టెస్ట్ చేశారు. ఆమె ఊపిరి తీసుకోవడం లేదు అనే విషయం అందరికీ అర్థమైంది. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, ఆ ఫ్యామిలీ మ్యారేజ్ ఫంక్షన్ నుండి తిరిగి వచ్చేసరికి ఆ అమ్మాయి ఒంటి మీద ఒక్క నూలు పోగు కూడా లేదు. ఆమె నగ్నంగా మంచం మీద పడి ఉంది. నిన్న రాత్రి వరకు ఎంతో ఆనందంగా ఉన్న అమ్మాయి ఒక్క రాత్రిలోనే ఎందుకు ఇలా చనిపోయింది? ఆమె చావు వెనుక కారణం ఎవరు అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వెంటనే అక్కడున్న వారిలో ఒకరు పోలీసులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కొద్దిసేపటికి కాన్పూర్ పోలీసులు అక్కడికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి చేరుకున్నారు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమిటంటే, డిసెంబర్ 13 రాత్రిపూట ఈ ఫ్యామిలీ ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళడానికి ఆ అమ్మాయిని ఇంట్లోనే వదిలి వెళ్ళిపోయారు. 17 ఏళ్ల ఆ అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. ఆమె వాళ్ళతో పాటు మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళడానికి ఎంత మాత్రం ఒప్పుకోలేదు. అందుకనే ఆమెను ఇంట్లో వదిలి ఫ్యామిలీ మొత్తం మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళిపోయారు. అయితే ఒంటరిగా ఇంట్లో ఆడపిల్లను వదిలిపెట్టకూడదు అనే ఉద్దేశంతో ఒక బంధువుల వాళ్ళ పాపను ఆ అమ్మాయితో పాటు తోడుగా ఉంచి వెళ్ళారు. ఆ పాపకు సుమారు 5 సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ పాపను కూడా పోలీసులు ఇంటరాగేషన్ చేయడం జరిగింది. ఆ పాప చెప్పిన దాని ప్రకారం ఆ పాప రాత్రి 7 గంటల వరకు బాగానే ఉంది, తర్వాత నేను నిద్రపోయాను అని చెప్పడం జరిగింది. ఆ చిన్న పాప చెప్పిన దాని ప్రకారము ఈ 17 ఏళ్ల ఆ అమ్మాయి మంచం మీద నగ్నంగా పడి ఉండడం పోలీసులకు ఎన్నో అనుమానాలు రేకెత్తించాయి. అందుకనే వాళ్ళు తొందరగా ఈ కేసును సాల్వ్ చేయడానికి తమ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. చుట్టుపక్కల వాళ్ళను, ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళను, బంధువులను అందరినీ పోలీసులు ఇంటరాగేషన్ చేశారు. ఆ అమ్మాయితో ఏదో తప్పు జరిగింది అని పోలీసులకు బాగా అర్థమైంది. అందుకనే వాళ్ళు ఫోరెన్సిక్ బృందాన్ని అక్కడికి పిలిపించారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ చేసిన ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమిటంటే, ఆమె శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు. ఆమె మీద ఎవరో బలవంతం చేసినట్టు ఆనవాళ్లు కూడా లేదు. కాబట్టి ఆ అమ్మాయి మీద ఎలాంటి అత్యాచారం జరగలేదు అని, బలవంతంగా ఎవరూ ఆమెను పాడు చేయలేదు అనే విషయం అందరికీ స్పష్టంగా అర్థమైంది. కానీ పోలీసులకు ఆ గదిలో మరికొన్ని ఆధారాలు దొరికాయి. ఆ గదిలో వాళ్లకు లైంగిక సామర్థ్యాన్ని పెంచే మందులు కొన్ని మాత్రలు కనిపించాయి. దాంతోపాటుగా శృంగారానికి ఉపయోగించే మరికొన్ని మందులు, కొన్ని మాత్రలు కనిపించాయి. దీంతో పాటుగా శృంగారానికి ఉపయోగించే మరికొన్ని ఐటమ్స్ కూడా పోలీసులకు ఆ రూమ్లో చూశారు. దాంతో పోలీసులకు ఒక విషయం బాగా అర్థమైంది. ఈ కేసులో మరో కొత్త కోణం వాళ్ళకు తెలిసింది. అదేంటంటే, ఎవరైతే ఆ అమ్మాయిని చంపాడో ఆ హంతకుడు ఆ అమ్మాయికి మంచి స్నేహితుడై ఉండొచ్చు. అందుకని పోలీసులు ఆమె డెడ్ బాడీని పోస్ట్మార్టం కోసం పంపించారు. ఇక ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. పోస్ట్మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత తమ దగ్గర ఉన్న ఆధారాలను పరిశీలించిన తర్వాత ఆ అమ్మాయి చావుకు ఆమె దగ్గర బంధువులే కారణమై ఉండొచ్చు అని పోలీసులు అనుమానం కలిగింది. అంతేకాకుండా ఆమె చనిపోయే ముందు ఎవరికో శారీరకంగా దగ్గర అయింది అనే విషయం కూడా పోలీసులకు అర్థమైంది. వెంటనే పోలీసులు ఆ అమ్మాయి కాల్ డేటాను సేకరించారు. ఆ కాల్ రికార్డింగ్ డేటాలో ఆ అమ్మాయి చివరిగా మాట్లాడిన నెంబర్ ఏంటో పోలీసులకు కనుక్కున్నారు. ఆ అమ్మాయి డిసెంబర్ 17 సాయంత్రం 7 గంటల వరకు ఒక అబ్బాయితో మాట్లాడింది. ఆ నెంబర్ డీటెయిల్స్ అన్ని పోలీసులు తెలుసుకున్న తర్వాత ఆ అబ్బాయి పేరు కుల్దీప్ అని వాళ్ళకి తెలిసింది. ఆ అబ్బాయి ఈ అమ్మాయి ఉండే గ్రామానికి 20 కిలోమీటర్ల దూరంలో నేవాడా అనే గ్రామంలో నివసిస్తూ ఉన్నాడు. అలా వేరే గ్రామంలో ఉన్న కుల్దీప్ను పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆ అబ్బాయి హ్యాండ్ ఉండే ఉంటుంది అని పోలీసులకు అనుమానాలు కలిగాయి. పోలీసులు తమదైన స్టైల్లో ఈ అబ్బాయిని ఇంటరాగేషన్ చేసినప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఆ రోజు జరిగినదంతా ఆ అబ్బాయి పూసగుచ్చినట్టు పోలీసులకు చెప్పాడు. తన పేరు కుల్దీప్ అని, గత 3-4 నెలలుగా ఆ అమ్మాయితో ఫ్రెండ్లీగా ఉంటున్నానని, ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారిందని, అందుకే డిసెంబర్ 13 తేదీన ఆ అమ్మాయిని కలుసుకోవడానికి వెళ్ళాను అని ఆ అబ్బాయి చెప్పాడు. ఆ రోజు ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి నన్ను పర్సనల్గా కలుసుకోమని ఆ అమ్మాయి చెప్పిందని కుల్దీప్ చెప్పాడు. ఆమెను కలుసుకోవడానికి 20 కిలోమీటర్లు నడిచి అతను రాత్రి 8 గంటల టైంలో ఆమె ఉండే ఇంటికి వెళ్ళాడు. అయితే ఆ రోజు ఆ ఇంట్లో ఆ అమ్మాయితో పాటు మరొక చిన్న పాప కూడా ఉంది. ఆ పాప నిద్రపోతూ ఉండడంతో అతను 17 ఏళ్ల ఆ అమ్మాయితో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. ఆమెను రాత్రి 8 నుండి ఉదయం 3 గంటల వరకు అనుభవిస్తూనే ఉన్నాడు. అది చలికాలం కావడం వల్ల ఆ ప్రాంతంలో విపరీతమైన చలిగా ఉండడంతో ఆమె ఎన్నోసార్లు బట్టలు వేసుకుంటాను అని చెప్పినా సరే ఆ మాత్రలు ప్రభావంతో ఉన్న ఆ కుర్రాడు ఆమెను బట్టలు వేసుకోనివ్వలేదు. ఆమెతో విపరీతంగా శృంగారం చేయడం వల్ల ఆమె ఇంటర్నల్ ఆర్గాన్ కూడా డ్యామేజ్ అయ్యాయి. దాదాపు 6-7 గంటల పాటు ఆమెతో అతను శృంగారం చేస్తూ ఉన్నాడు. అతని స్పీడ్ తట్టుకోలేక ఆ అమ్మాయి తెల్లవారుజామున పరిస్థితి కంట్రోల్ తప్పింది. అది గమనించిన కుల్దీప్ ఆమె శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి స్టవ్ వెలిగించాడు. అయినప్పటికీ అమ్మాయి 17 సంవత్సరాల మైనర్ కావడంతో పోలీసులు కుల్దీప్ను అరెస్టు చేశారు. పోక్సో చట్టం కింద అతని మీద అత్యాచారం చేసినట్టుగా కేసు వేసి జీవితాంతం చెప్పుకూడు తినిపించడానికి పోలీసులు సిద్ధమయ్యారు.